నిన్ను చూస్తూ నేరెప్ప వేయడం మరిచా, అయినా ఏవో కలలు ఆగ.
ఈ బుట్ట బొమ్మ ఎవరో కాదండి, మా పండుగాడే. మా పండుగాడినే అమ్మాయిలాగా రెడీ చేస్తే ఎలా ఉంటాడో అని చెప్పేసి రెడీ చేశాం. హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పండుగాన్ని అమ్మాయిలాగా రెడీ చేస్తే ఎలా ఉంటాడో చూద్దాం అనేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడికి ఎప్పుడు అమ్మాయి డ్రెస్ వేయలేదు. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. నాకు త్రీ హండ్రెడ్ అయితే కాస్ట్ పడ్డది. అండ్ ఇవే ఇయర్ రింగ్స్ అండ్ ఇది లాకెట్. ఆ డ్రెస్ను చూస్తే భయపడుతుండు, ఆ డ్రెస్ ఏం వేసుకుంటాడు. మా పండుగాడికి ఆ డ్రెస్ ఏమో ఈజీగా వేయచ్చు అని నేను అనుకుంటే వాడేమో ఆ డ్రెస్ని చూసే మామూలుగా భయపడట్లేడు. ఇంకా చాలాసేపు సతాయించిండు. ఇంకా చాలాసేపు అయితే కష్టపడి ఆ డ్రెస్ అయితే వేసేసాము. ఆ డ్రెస్ వేసుకోవడానికైతే వాడైతే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుండు. అండ్ నేను ఇయర్ రింగ్స్ లాకెట్ అవన్నీ పెడుతుంటే అసలు ఈమె నాకేం చేస్తుందని చూస్తుండే నన్ను. అండ్ ఇక్కడ నేను ఇది పెడుతుంటే అసలు వాడు ఏడిపే కాదు, మామూలుగా ఏడుస్తలేడు. వాడికి అంటే చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనుకుంటా. ఇంకా చాలాసేపు అయితే ఏడ్చిండు. ఇంకా వద్దులే అని తీసేసినాం.
అదే.
మా పండుగాడైతే రెడీ అయిపోయిండు. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పండుగాడు ఆ డ్రెస్ వేసుకొని అలా తిరుగుతూ ఉంటే అమ్మాయి ఉంటే బాగుండేది అనిపించింది. నిజంగా అమ్మాయి ఉంటే ఆ ఇంట్లో కలనే వేరు కదా.